అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు YUVA raithu Pawan YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మనము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను top five best cotton seeds గురించి అయితే తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దాంతోపాటు మీతోటి ఫార్మర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నన్ను సపోర్ట్ చేయడానికి కూడా ప్రయత్నించండి. సో కొత్తగా చూస్తున్న ఫార్మర్స్కి అయితే మన ఛానల్లో ఎలా వీడియోలు వస్తాయి, ఎలాంటి వీడియోలు వస్తాయి, మనం ఎలాంటి జాగ్రత్తలు చెప్తుంటాం అనేది తెలియదన్నమాట. సో మన ఛానల్ని ఫాలో అవుతుంటే మన గురించి పూర్తి సమాచారం తెలుస్తూ ఉంటుంది. సో మన వీడియోస్ కూడా మీకు అర్థమయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక విషయంలోకి వెళ్ళిపోతే టాప్ వన్ కనుక చూసుకున్నట్లయితే యుఎస్ కంపెనీ వాళ్ళది సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అనే వెరైటీ అండి. ఈ వెరైటీ మనకు వచ్చిన రిపోర్ట్స్ ఫీడ్బ్యాక్ ప్రకారం చాలా బాగుందన్నమాట. దాంతోపాటు కాయ సైజు, వెయిట్ రావడం ప్రతిదీ, దాంతోపాటు తెగుళ్ళను కూడా కొంతమేర తట్టుకొని మంచి రిజల్ట్స్ అనమాట. సో ఎకరాకి పదిహేను క్వింటాల వరకు, పది నుంచి పదిహేను క్వింటాల లోపు రావాలంటే ఈ వెరైటీని తప్పకుండా ప్రతి ఒక్క ఫార్మర్స్ వేసుకోవాల్సిందేనండి. ఎందుకంటే వెరైటీ ఆ విధంగా ఫార్మర్స్ని మేలు చేసే విధంగా ఉందన్నమాట. సో ప్రతి ఒక్క రైతన్నలారా మీకు సీడ్ కనుక అవైలబుల్ ఉంటే తీసేసుకోండి, చాలా బాగుందన్నమాట వెరైటీ కూడా. సో దాంతోపాటు టాప్ టూ కనుక మనం చూసుకున్నట్లయితే నాథ్ సీడ్స్ వాళ్ళది సంకేత్ అనే వెరైటీ అనమాట. ఈ సంకేత్ అనే వెరైటీ కూడా చాలా మంచి మంచి రిజల్ట్ అనమాట. ఎంత కాదన్నా మనకు పది నుంచి పదిహేను క్వింటాల లోపు వచ్చే దాంట్లో ఇది ఒక వెరైటీ చెప్పుకోవచ్చు అనమాట. సో దాంతోపాటు మనకు కాయ సైజు బౌల్ రావడము, పెద్ద పరిమాణము, దాంతోపాటు తూకానికి రావడము పత్తి, దాంతోపాటు లేబర్ కేజీలకు తీస్తారు కదా, సో వాళ్ళకు కూడా క్వింటల్లో మంచి వెయిట్ రావడము, సో లేబర్ కూడా సాటిస్ఫై అవుతారనమాట. ఫార్మర్స్ ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు అనమాట. సో ఈ సీడ్స్ కూడా మీకు అవైలబుల్లో ఉంటే తీసుకోండి మిత్రులారా, చాలా బాగుంటుంది ఈ వెరైటీ. దాంతోపాటు టాప్ త్రీ కనుక మనం చూసుకున్నట్లయితే రాశి వాళ్ళది సిక్స్ ఫైవ్ నైన్ అనమాట. సో ఈ వెరైటీ గతం ఎప్పటి నుంచో ఉందన్నమాట. సో ఈ వెరైటీ గురించి కూడా మనము ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదండి. కాకపోతే కొత్తగా ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకు కూడా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఈ వెరైటీ వచ్చేసి మనకు కాయ సైజు లావు ఉంటుంది అనమాట, సైజు పెద్దగా ఉంటుంది. దాంతోపాటు పత్తి తీ తీయడం అనేది కూడా సులువుగా ఉంటుంది అనమాట. దాంతోపాటు పరిమాణం, దాంతోపాటు వెయిట్ రావడంలో కొంచెం లెస్ ఉంటుంది అన్నట్టు నాకు అనిపించింది అనమాట. సో గతంలో మనం వేసాము, కానీ మనకు కాయ తీసిన తర్వాత పత్తి వచ్చేసి పగలడము పద అదంతా బాగుంటుంది అనమాట. సో లేబర్కి కూడా పత్తి తీసేటప్పుడు చాలా సులువుగా ఉంటుంది అనమాట. సో దాంతోపాటు తెగుళ్ళని తట్టుకోవడంలో కూడా బెటర్ అనమాట. సో రొట్ట తక్కువ ఉంటుంది, దాంతోపాటు కాయలు ఎక్కువ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి మనం టాప్ త్రీగా చెప్పుకోవచ్చు అండి. సో ఇదే రాశి కంపెనీలో చాలా వెరైటీస్ వచ్చేసాయి అనమాట. సో మార్కెట్లోకి. సో అందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, తెలుసుకోండి ప్రతిదీ. ఈ వెరైటీస్ అన్నట్టే కాకుండా ఇంకా ఏదైనా ఉన్నాయా అనేది కూడా తెలుసుకొని వేసుకోండి. సో మనకు తెలిసిన సమాచారం ప్రకారం మనకు తెలిసిన సీడ్స్ గురించి మనం బెస్ట్ ఏవైతే ఉన్నాయో అవి ఎంచుకొని మీకు చెప్పడం జరుగుతుందన్నమాట. సో టాప్ ఫోర్ కనుక మనం చూసుకున్నట్లయితే వేదా సీడ్స్ వాళ్ళది ప్లాటినా అండి. ఈ వెరైటీ వచ్చేసి చాలా బాగుందన్నమాట. ఇందులోనే ఇంకో వెరైటీ కూడా ఉందన్నమాట, డాక్టర్ చంద్ర గోల్డ్. సో గతంలో ఇది సదానంద్ అనే పేరుతో ఉందన్నమాట. సో ఈ వే ఈ వేద సీడ్స్ వాళ్ళది సదానంద్ అనమాట. సో దాన్ని ఇప్పుడు డాక్టర్ చంద్ర గోల్డ్గా ఇస్తున్నారనమాట. సో ఈ వెరైటీ వచ్చేసి కాయ సైజు కొంచెం తక్కువ ఉన్నా కానీ చెట్టు కాయలు ఎక్కువగా రావడము, దాంతోపాటు తూకానికి రావడము, పది నుంచి పదిహేను క్వింటాల లోపు వచ్చే సీడ్లలో ఇదొక వెరైటీ అనమాట. సో తెగుళ్ళని తట్టుకోవడము చాలా బాగున్న వెరైటీల్లో ఇదొక వెరైటీ అనమాట. సో ప్రతి ఒక్క ఫార్మర్స్ ఈ వెరైటీని కూడా ఎంచుకోవచ్చండి. సో ప్లాటినా కూడా తీసుకోవాలనుకుంటే ప్లాటినా తీసుకోండి, డాక్టర్ చంద్ర గోల్డ్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ రెండు చాలా బాగుంటాయి అనమాట. ఇక టాప్ ఫైవ్గా మనం చూసుకున్నట్లయితే ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది రేవంత్ అనే వెరైటీ అనమాట. సో ఈ రేవంత్ అనే వెరైటీ కూడా చాలా బాగుంది అన్నట్టుగా ఫార్మర్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. సో మనకు కాయ సైజు కానీ వెయిట్ కానీ, దాంతోపాటు తీసేటప్పుడు లేబర్ అనుకూలంగా ఉండడము, దాంతోపాటు చెట్టు ఎదుగుదల కానీ, దాంతోపాటు గ్రీనిష్గా ఉండడము, స్ప్రేయింగ్ కూడా కొంత మేరకు తక్కువగా పట్టే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అన్నిటినీ తట్టుకొని మంచి దిగుబడి తెస్తున్న సీడ్లలో ఇదొక వెరైటీగా మనము గుర్తించి మీకు చెప్పడం జరిగిందనమాట. సో ఈ టాప్ ఫైవ్లలో ఏదైనా తీసుకొని వేసుకోండి, చాలా మంచి వెరైటీస్, చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇవే కాకుండా మార్కెట్లో ఇంకా కొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట. సో టాప్ ఫైవ్లో కనుక చూసుకున్నట్లయితే ఈ వెరైటీస్ అనమాట. సో ఇంకా వేరే వేరే వెరైటీస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దాంతోపాటు ఈ సీడ్స్ గురించి మీకు తెలిసిన అనుభవాలను మన కామెంట్ల ద్వారా షేర్ చేయండి మిత్రులారా. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.